తల్లిపాలు ప్రధాన ఆహారంగా ఇస్తూనే ఆరు నెలల నుంచి బేబీకి ఒకటి రెండు సార్లు సాలిడ్ ఫుడ్ రోజు ఇస్తూ ఆరు నెలలు నిండేసరికి కనీసం మూడు సార్లు వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఇవ్వాలి. నేడు రెడీమేడ్ బేబీ ఫుడ్స్ అందుబాటులో ఉన్నా కూడా తప్పనిసరి అయితే తప్ప వాటి మీద ఆధారపడకూడదు. డాక్టర్స్ ఫ్రూట్స్తో మొదలు పెట్టమని ఎందుకు సజెస్ట్ చేస్తారంటే ఫ్రూట్స్కి ఉండే సహజమైన తీయటి పుల్లటి రుచితో పాటు అవి ఎంతో సులువుగా అరుగుతాయి. అంతేకాదు బేబీ పొట్టకి ఎలాంటి హాని కలగచేయవు కూడా. ఫ్రూట్స్లో యాపిల్, పియర్ లేదా బనానా ఏది మీకు అందుబాటులో ఉంటే అది ఎంచుకోండి. బేబీ నిద్రలేవగానే మొదటి ఆహారంగా మీ పాలు ఇచ్చాక బ్రేక్ఫాస్ట్ టైంకి సగం అరటిపండు బాగా మ్యాష్ చేసి పెట్టండి. మూడు రోజుల రూల్ ఫాలో కావాలి. మూడు రోజులు క్రమం తప్పకుండా దగ్గర దగ్గర ఒకే సమయానికి ఒకే ఆహారాన్ని ఇవ్వడం వలన బేబీ ఆయా ఆహారాలకు అలవాటు పడుతుంది. యాపిల్ లేదా పియర్ ఏదైనా ఒక పండు సగం స్టీమ్ చేసి మెత్తగా ప్యూరీ చేసి నలకలు లేకుండా పెట్టాలి.